Majorly మా specialization core ma'am civil mechanical electronics and electrical ఈ ఫోర్ సెగ్మెంట్స్ని ఎందుకు why we choose this మీరు అన్నట్టు when we started me first క్వశ్చనే ఉండింది చాలా IT ఉండే how how you are different అనే క్వశ్చన్ అడిగినప్పుడు that's where we come into picture okay నార్మల్గా we believe in ఒక ఎకో స్పేస్ బిల్డ్ చేయాలి ఆర్ ఎకో సిస్టమ్స్ బిల్డ్ చేయాలి కంట్రీలో ఆర్ ఎనీవేర్ అంటే కూడా అన్నీ ఈక్వల్గానే ఉండాలి you have other higher and other lower then obviously ecosystem పడిపోతుంది now everybody is into IT and you have many IT professionals ఒక బేసిక్ ఇంట్లో ఎలక్ట్రికల్ engineering చేసిన వాళ్ళకి ఫ్యాన్ రిపేర్ చేయమంటే కాదు right they don't know what is positive what phase neutral idea లేదు కరెక్ట్ సో అక్కడ నుంచి అవేర్నెస్ కావాలి ఫస్ట్ అది industrial exposure lacking first point okay basic పాయింట్లో అదే మా మన పేరెంట్స్ కానీ వాళ్ళు తీసుకుంటే వాళ్ళు జస్ట్ ఐటీఐ చేసి ఉండొచ్చు లేదా డిగ్రీ చేసి ఉండొచ్చు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా మా డాడీ అది రిపేర్ అయిందంటే నెక్స్ట్ మూమెంట్ వెళ్ళి దాన్ని రిపేర్ చేస్తారు అవునా కదా కానీ ఇప్పుడు ఇంజనీర్స్ అలా కాదు first point and second point ఇక్కడ మార్కెట్లో చూసుకున్నప్పుడు అది బేసిక్ తెలియకపోతే మనం ఎట్లా బిల్డ్ అవుతాం we are depending on ఈ అర్బన్ క్లాప్ కానీ లేకపోతే వీళ్ళందరి మీద డిపెండ్ అవుతున్నాం అండ్ వాళ్ళు ఏంటి
అవును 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 క్వాలిఫైడ్ కాదండి బాబు అసలు ఏమీ తెలియకుండానే వచ్చి మేము చేసేస్తా ఉంటారు తీరా చూస్తే మనం మళ్ళీ ఇంకొకసారి ఏమైనా క్వాలిఫైడ్ అని పిలిపించుకోవాల్సి వస్తాం Then are doing nothing.
exactly